Hello all, welcome back to my channel Telangana Ruchulu. మా ఈరోజు ఏంటి స్పెషల్?
దొండకాయ పల్లి పచ్చడి.
దొండకాయ పల్లి పచ్చడి.
నేను మాట్లాడా, ఎందుకంటే నువ్వు మాట్లాడినా పిచ్చిదానిలాగా చేస్తాను.
సో ఇవన్నీ ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలన్నమాట.
అంతసేపు కడాయిలో పెట్టు, తీసుకెళ్ళి ఫోన్.
ఇదండి ఆయిల్. పచ్చడికి ఎక్కువనామా? నెక్స్ట్
నెక్స్ట్ పల్లీలు వేసుకుంటున్నా.
పల్లీలు. సో ఇదండి పల్లీలు అయితే వేసేసుకున్నాము.
తర్వాత తర్వాత మిర్చి. ఏం మిర్చి? పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. మేము కొంచెం ఎక్కువనే తింటాం కారం కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాం.
ఎక్కువ తింటామని కాదు, అసలు కారం లేదు.
అండ్ మామూలుగానే ఎక్కువ తింటాము.
మొత్తం మా అమ్మాయి కారంలోనే పుట్టి పెరిగింది, మీకు తెలియదు.
సో ఇదండి పచ్చిమిర్చి అయితే వేగాలి ఇప్పుడు.
సో ఇదండి, ఇదంతా తీసుకుందాం పక్కకి.
గట్టిగా చెప్పమా.
ఇదండి పక్కకు తీసుకోవాలి, కనబడుతుంది కదా, నేను చేతిలో పోసుకుంటున్నాను ఇవి. సో ఇదండి ఇదే సో ఇదండి ఇదే ఆయిల్లో దొండకాయ, ఇందులోనే కొంచెం చింతపండు అండ్ కొంచెం టమాటా, ఇన్ని కావు కొంచెం, అంత కారం చచ్చిపోతుంది.
చింతపండు, టమాటో.
ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం.
ఈ దొండకాయలన్నీ బాగా మగ్గాలండి. కొంచెం కొంచెం నేను కూడా నేర్చుకున్న పచ్చడి.
ఇదండి కొంచెం సాల్ట్, తొందరగా మగ్గి వాటర్ రిలీజ్ అవుతాయి.
సో ఇప్పుడు ఇది మూత పెట్టుకోవాలా.
సో ఇది మగ్గాక చూద్దాం.
ఓకే,
సో ఇదండి ఏగాయో లేదో చూద్దాం. సో ఇదండి దొండకాయ టమాటా మొత్తం వేగిపోయాయి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాం. చల్లారాక మిక్సీ చేద్దాం. ఇది ఇది కలిపి ఓకే చల్లారనిద్దాం. ఇది మొత్తం మనకి ఫ్రై అవ్వడానికి పది నిమిషాలు పట్టింది. సో ఇదండి పల్లీలు, పచ్చిమిర్చి,
మిక్సీ పట్టుకోవాలన్నమాట. చల్లగా అయిపోయింది అది.
నాలుగు వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ అందులో వేసాం, ఇందులో కొంచెం. ఇప్పుడు మిక్సీ పడదాం.
ఓకే, సో ఇదండి
సో ఇందులో సగం వేసుకుందాం, సగం తర్వాత వేసుకుందాం. సో ఇదండి కచ్చపచ్చ అయింది కదా, ఒక్కసారి మళ్ళీ రుబ్బుకుందాం, మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిగిలిపోయింది కూడా వేసేసి ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. నువ్వు చేయడం పెట్ట అక్కడ, నువ్వు చేయడం పెట్ట.
కచ్చా పచ్చగా.
సో ఇదండి ఇదే కడాయిలో తాలింపు వేసుకుంటున్నాము. కొంచెం ఆయిల్, అది కూడా ఆయిలే, దొండకాయలకి వెళ్ళి వచ్చిన ఆయిల్ అది.
పచ్చడికి తాలింపు. ఒక్క నిమిషం, నేను నేనన్నా చూసేస్తా. సో ఇదండి, కొంచెం మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, చిన్న ఎండుమిర్చి, కరివేపాకు కరివేపాకు కొంచెం ఇంగువ, కొంచెం పైకి పెట్టు. ఇందులో పచ్చడి వేసేస్తున్నాను. సో ఇదండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో పచ్చి ఆనియన్ వేస్తాను. ఇదండి పచ్చి ఉల్లిగడ్డ, బాగుంటుంది.
పెద్ద కట్ చేసేసుకోండి కొంచెం.
ఇదండి. ఏమైంది సోను? ఏమైంది మరి? సో ఇదండి దొండకాయ పల్లి పచ్చడి రెడీ. నేను ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాంలే.
సో ఎస్ ఇదండి దొండకాయ పల్లి పచ్చడి అయితే అయిపోయిందనమాట. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. So ఇదండి, ఇదే దీంట్లో మా అమ్మ అయితే అన్నం కలుపుతుంది అనమాట నాకు.
వేడి వేడి అన్నం. సో ఇది మా అమ్మ ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తుంది అనమాట ఎలా ఉందో. సో ఇది ఆఫ్ చేస్తాను, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఉందా? సో ఇదండి, నేనైతే టేస్ట్ చేశాను, బాగుంది చట్నీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది ఇది.